హాయ్ అండి, చూశారు కదా, ఈ మేడం అభ్యాస స్కూలు కరస్పాండెంట్ అయిన ప్రవీణ్ వాళ్ళ వైఫ్ సృజన మేడం. చూసారా, నా ఫాలోవరు ఇంత దగ్గర ఉండి కూడా ఇన్ని రోజులు కనుక్కోలేకపోయారు. ఇప్పుడు చూసేసరికి అయ్యో ఈమె ఎవరో అనుకున్నాం, వరలక్ష్మి అక్కేనా అన్నట్టుగా వీళ్ళు అనుకొని మొన్నొచ్చి బ్లౌజెస్ ఇచ్చి వెళ్ళారు. అక్క మీరేమో నేను ఇన్ని రోజులు అసలు ఇంత దగ్గరున్నా మేము కనుక్కోలేదు, మీ మిషన్స్ మీకు రెండు మిషన్స్ ఉన్నాయని కూడా మాకు తెలియదు అక్క, నేను యూట్యూబ్లో చూసిన నిన్ను, అయ్యో అక్కకు రెండు మిషన్స్ ఉన్నాయా అనుకొని వచ్చిన అక్క, ఇప్పుడు చూసేసరికి రెండు మిషన్స్ ఉన్నాయి, ఈ బ్లౌజెస్ అయితే వేయండి అని మొన్న ఇచ్చి వెళ్ళారు. చూసారు కదా, బ్లౌజులు మొత్తం కంప్లీట్ అయినాయి. వాళ్ళ అమ్మ అచ్చలాపూర్ సర్పంచ్, ఆ మేడం ఆ మేడం గారి ఏవో రెండును ఈ మేడం ఏవో రెండు ఇచ్చారండి. మొత్తం నాలుగు బ్లౌజెస్ మొత్తం కంప్లీట్ చేశాను. ఇవాళ కంప్లీట్ అయినాయి మేడం రండి అంటే సృజన మేడం వచ్చారు. చూసారా, నేను తెలియ నేను తెలియని వ్యక్తులు కూడా ఇంత దగ్గర ఉన్నారో నాకు. చూ ఇప్పుడు ఛానల్ చేయబట్టి చాలామందికి ఇక్కడ రెండు మిషన్స్ ఉన్నాయి, అయ్యో వరలక్ష్మి అక్కేనా అన్నట్టుగా తెలుసుకున్నారు. అట్లా నా ఫాలోవర్స్ చూడండి ఎక్కడెక్కడనో ఉన్నారు. ఇప్పుడు నేను తెలవడానికి, వాళ్ళు నన్ను తెలుసుకోవడానికి కూడా ఒక ఛానల్ అనేది ఉంది కాబట్టి నేను అందరికీ అనుకూలంగా ఉంటానండి. మీకు ఎవరికైనా కూడా ఎంత అర్జెంట్ ఉన్నా కూడా నా అడ్రస్ కూడా పెట్టాను, ఆల్రెడీ ఫోన్ నెంబరు అడ్రస్ పెట్టాను, అన్నీ పెట్టాను. చూసుకొని మీరు నాకు కాంటాక్ట్ కావచ్చండి. ఏదున్నా వాట్సాప్లో మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.